Welcome to Star9 News.
భారత కార్మిక సంఘాలు సమైక్య ఆకివీడు స్థానిక రాజకీయ శిక్షణ తరగతులు నంద్యాల సుబ్బారావు స్మారక భవనంలో జరిగాయి. ఐఎఫ్టి ఉపాధ్యక్షులు సరియం రామ్మోహన్, కార్యదర్శులు బుద్ధ వెంకట్రావులు మాట్లాడుతూ సమాజంలో అసంఘటిత రంగంలో హమాలీ కార్మికులు పనిచేస్తున్నారు. వారి హక్కుల పరిరక్షణ కోసం ఉద్యమించాల్సిన అవసరం ఉందన్నారు. హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి పెన్షన్ ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. దేశంలో అన్ని రంగాల్లో పనిచేస్తున్న కార్మికులకు, ఉద్యోగస్తులకు పనులు కోల్పోతున్నారని, ఉపాధి కల్పించవలసిన ప్రభుత్వాలు ప్రభుత్వ రంగ సంస్థలు నీరుగారుస్తున్నారన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలని వారు అన్నారు. ఉపాధి కల్పన కోసం ప్రభుత్వ రంగ సంస్థలతో అంగన్వాడీ, ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజన పథకం కార్మికులు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. వివిధ బజార్ ముఠాల్లో పనిచేసే కార్మికులకు బోనస్, పిఎఫ్ లాంటి పథకాలను అమలు చేయాలని అన్నారు. జిల్లాలో కార్మికుల నివాసాల నిర్మాణం కోసం 5 లక్షల రూపాయలను ప్రభుత్వాలు కేటాయించాలన్నారు. నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరగడం వల్ల కార్మికుల యొక్క జీవన స్థితిగతులు అగమ్య గోచరంగా మారుతున్నాయన్నారు. కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం కార్మిక వర్గం ఉద్యమించాలని పిలుపునిచ్చారు.
విషయాన్ని కార్మిక వర్గానికి అప్లై చేయటం అనేటువంటి జరిగింది. మొత్తంగా చూసుకునేటప్పటికీ కార్మిక హక్కులు హరించి 4 లేబర్ కోడులను రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైస్ మిల్ ఇండస్ట్రీస్ పర్యవేక్షణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. కర్షకులు
ఎస్ రామ్మోహన్, ఐఎఫ్టియు జిల్లా ఉపాధ్యక్షులు. భారతదేశ వ్యాప్తంగా హమాలీ కార్మికులు 40 కోట్ల మంది ప్రజలు ఈ దేశానికి సేవ చేస్తూ ఉన్నారు. కార్మికుల యొక్క హక్కులు పరిరక్షణ కోసం కార్మిక సంఘాలు ఉద్యమిస్తూ ఉంటే కార్మిక సంఘాల యొక్క పై అధికార పక్షాలు చేస్తున్నటువంటి నిర్బంధాన్ని కానీ దాడుల్ని వెంటనే ఆపాలని, అలాగే ఎన్నికల ముందు హమాలీ కార్మికులకు ఇచ్చినటువంటి హామీల్ని ప్రభుత్వం అమలు చేయాలని నేడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. హమాలీ కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాల్ని నేడు నిర్వీర్యం చేయడం కోసం 4 కోడ్లను తీసుకొచ్చింది. అదేవిధంగా ఈ కార్మిక చట్టాల్లో ఒక్కొక్క చట్టాన్ని నీరుగారుస్తూ నేడు కార్మిక వర్గానికి రక్షణ లేకుండా ఇవాళ ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. వాటి ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలని, అలాగే హమాలీ కార్మికులుగా 60 సంవత్సరాల వరకు పనిచేసి ఆ పనిచేసినటువంటి కార్మికులకి ఒక పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చి కార్మికులందరికీ పెన్షన్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని, అలాగే రైస్ మిల్ ఇండస్ట్రీ కానీ, బజార్ మోటా కార్మికులు కానీ, అలా ఎగుమతి దిగుమతి కార్మికులు కానీ, ఇవాళ అనేక కార్మికులు ఇవాళ సమాజంలో పనిచేస్తూ ఉన్నారు. వారి హక్కుల పరిరక్షణ కోసం ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో హమాలీ కార్మికుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ